ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూసినా జిబ్లీ ఫోటోలే కనిపిస్తున్నాయి. చాట్ జీపీటీ రీసెంట్గా జిబ్లీ స్టూడియోస్ను ప్రవేశపెట్టినప్పటి నుండి ఈ ట్రెండ్ వైరల్ అయింది. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్స్ అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు జిబ్లీ ఫోటోలతో నిండిపోతున్నాయి. దేశాధినేతలు, నాయకుల చిత్రాలకు యానిమేషన్ రూపం ఇస్తూ కార్టూన్ తరహా ఫోటోలు సృష్టిస్తున్నారు. మరి ఈ ఆప్షన్ని మీరు ట్రై చేశారా? లేకపోతే ఈ వీడియో చూడండి. ఓపెన్ ఏఐ సంస్థ మొదట ఈ జిబ్లీ సదుపాయాన్ని ఉచితంగా ప్రవేశపెట్టింది. అయితే ఒక్కసారిగా వినియోగం పెరగడంతో తమ జీపీయూపై అధిక భారం పడుతుందన్న కారణంతో దీనిపై లిమిట్ పెట్టింది. కేవలం రోజుకు మూడు ఫోటోలు మాత్రమే ఉచితంగా యానిమేషన్ రూపంలోకి ఇస్తుంది. అయితే chat G P T plus, pro, team సబ్స్క్రైబర్స్కి మాత్రం ఉచితంగా ఇస్తుంది. చాట్ జీపీటీలో లేటెస్ట్ వెర్షన్లోకి వెళ్ళి మీరు కోరుకున్న ఇమేజ్ను జిబ్లీపై అని కానీ, జిబ్లీ థీమ్స్లోకి మార్చమని కానీ ప్రాంప్ట్ ఇస్తే వెంటనే ఆ ఇమేజ్ను జిబ్లీ స్టైల్లోకి మార్చి ఇస్తుంది. ఈ ట్రెండ్ విస్తృతంగా వినియోగంలోకి తీసుకురావడంతో ఇతర ఏఐ ప్లాట్ఫామ్స్ కూడా ఇవే సదుపాయాన్ని అందిస్తున్నాయి. గూగుల్ ఏఐ జెమిని సహాయంతో కూడా ఉచితంగా జిబ్లీ ఇమేజ్లను రూపొందించుకోవచ్చు. జెమిని ఏఐ ప్లాట్ఫామ్లో లాగిన్ అయ్యాక చాట్ బాక్స్లోకి వెళ్ళి మీరు ఏ ఇమేజ్ని క్రియేట్ చేయాలనుకుంటున్నారో దాని గురించి క్లుప్తంగా ప్రాంప్ట్ ఇచ్చి జిబ్లీ స్టైల్ ఇమేజ్ని రూపొందించమని చెప్తే చాలు, చిటికెలో ఆ చిత్రాన్ని మీ ముందు ఉంచుతుంది. దీంతో యానిమేటెడ్గా ఫోటోలు క్రియేట్ చేయవచ్చు. ఇక ఎక్స్కి చెందిన ఏఐ గ్రోక్ ప్లాట్ఫామ్లో లాగిన్ అయ్యాక ఇమేజ్ ఆప్షన్ సహాయంతో మీకు నచ్చిన ఫోటోని ఎంచుకొని అప్లోడ్ చేయాలి. జిబ్లీపై this image అని చిన్న ప్రాంప్ట్ ఇస్తే చాలు, ఫోటో క్రియేట్ చేసి ఇస్తుంది.